మరి మీలో కొద్ది మందికి తెలిసి ఉండొచ్చు, నేను కొన్ని పుస్తకాలు తర్జుమా చేశాను. ఎందుకంటే నేనే చేశానని చెప్పుకోవటం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే చేపించిన వాళ్ళు ఎవరు నా పేరు అందులో రాయలేదు కాబట్టి ఈ పుస్తకం నేను చేశాను నేను చేశాను అంటాం నాకు ఇష్టం లేదు. ఇదైనా బర్నబస్ గారు ప్రజలందరి ముందు ప్రకటించారు కాబట్టి ఓకే, వెరీ గుడ్, సరే మంచిది. మరి యాక్చువల్గా నేను తర్జుమా చేసిన పుస్తకాల్లో చాలా ఆసక్తి కలిగి, అంటే యాక్చువల్గా నేను తర్జుమా బుక్స్ చేయకూడదు అని ఆపేసుకున్న తర్వాత నేను చేసిన పుస్తకాలు ఏంటంటే ఫ్యామిలీ ఆల్టర్ మూడు పార్ట్లు చేశాను. అది ఎందుకు చేశానంటే కేవలం జస్ట్ ఇలాంటి వాక్యం తప్పక తెలుగు ప్రజలకు అందాలి అనే ఒకే ఒక ఉద్దేశంతో మరి ఎన్ని రాళ్ళు పడినా ఎన్ని కువి కువిమర్శలు వచ్చినా ఆ మూడు బుక్స్ తప్పకుండా చేశాను. అలాగే సహజాతీతం సహజాతీతం ఐదు పార్ట్లు తర్జుమా చేయటం జరిగింది. మొదటి మూడు పార్ట్లు మాత్రమే మరి ప్రింట్ చేయబడ్డాయి. ఆ మొదటి పుస్తకం రాసిన ఆయన తర్జుమా చేసిన దైవజనులు ఎవరంటే పాస్టర్ కట్టుపల్లి డానియల్ గారు, కుంటముక్కల్లో పరిచర్య చేస్తారు. మరి ఇప్పుడు వారు ప్రభునందు నిద్రించారు. మొదటి పుస్తకం ఆయన చేశారు, సహజాతీతం బాలుడు అతని లేమి, ఆ బుక్ చేసింది పాస్టర్ కట్టుపల్లి డానియల్ గారు. రెండో పుస్తకం నుంచి రెండు మూడు నాలుగు ఐదు బుక్స్ నేను చేశాను. ఆరో బుక్ చాలా పెద్దదనమాట, ఆరు వందల ఎనభై పేజీలో ఎంతో ఉంటుంది. అది చేయటం చాలా కష్టం. అంటే వంద పేజీలు బుక్ చేయడానికే రెండు మూడు నెలలు ఐదు నెలలు పట్టింది కాబట్టి ఆరు వందల ఎనభై పేజీలు చేయాలంటే ఒక సంవత్సరం పైన పడుతుంది. అందుకనే దాన్ని ఆపివేయటం జరిగింది. సరే, ఏది ఏమైనప్పటికీ మరి నేను ఇంకా అవి చేసిన తర్వాత అక్కడ అరా ఒకటి కొన్ని చేశాను, కానీ మరి కొన్ని కారణాల వలన అది చేయటానికి నాకు ఆసక్తి లేదు. అయితే మరి కొద్ది ఒక నిర్ణయం నేను ఒకటి తీసుకున్నాను, పలానా విధంగా చేద్దామని. నేను అది ఆలోచిస్తున్న సమయంలో మరి బర్నబస్ గారు మరి ఆలోచన చెప్పారు. సరే బ్రదర్ మంచిది, తప్పకుండా ఇది సరైన మార్గంలో నడిచినంతకాలం తప్పకుండా నా సహాయం ఉంటుంది అని నేను చెప్పడం జరిగింది. మొట్టమొదటి విషయం ఏంటంటే, ప్రత్యేకంగా ఒక చిన్న కథ చెప్తానండి. మన భారతదేశం యొక్క పరిస్థితి ఎలా ఉంటుందంటే, మన భారతదేశం అనగానే ప్రతి దేశంలో కొన్ని ఆచారాలు ఉంటాయి. ప్రవక్త చెప్పాడు, జర్మనీ దేశంలో జర్మనీ ఆత్మ ఉంటుంది, అమెరికా దేశంలో అమెరికా ఆత్మ ఉంటుంది, భారతదేశంలో భారతదేశపు ఆత్మ ఉంటుంది. అది వధువులో కూడా అదే ఆత్మ వస్తుంది. నువ్వు ఎంత కాదనుకున్నా దాన్ని బయటికి తీయటం ఎవరి వల్ల కాదు, దానికి చాలా ఎక్కువ సమయం పడుతుంది. అంటే అసాధ్యం అని కాదు, కానీ ఆ నిజంగా మండుచున్న అగ్నిలోకి వెళ్ళి ఆ దహించు అగ్నిలో నుంచి బయటకు వస్తేనే ఆ స్వభావం అనేది బయటికి పోయి నిజమైన దైవిక స్వభావం ఆ మనుషుల్లోనికి వస్తుంది. ఒక విషయం ఏంటంటే, ఒక ఊర్లో ఆ పంచాయతీ వాళ్ళు అనుకున్నారంటే ఒక ఖాళీ స్థలం ఉందంట. సరే, ఆ ఖాళీ స్థలాన్ని ఎవరు ఎట్లా పడితే అట్లా వాడేస్తున్నారో, అది నీట్గా లేదని చెప్పి ఆ పంచాయతీ వాళ్ళు ఏం చేశారంటే, మరి ఇక్కడ ఈ స్థలాన్ని ఇట్లా ఒట్టిగా వదిలేయొద్దు, ఇక్కడ తాగుబోతులు ఎట్లా ఎట్లా పడితే దాన్ని అట్లా వాడుతున్నారు కాబట్టి మరి చక్కగా ఇక్కడ కొన్ని మొక్కలు నాటి కొన్ని బెంచీలు పెట్టి దాన్ని నీట్గా చేసి గార్డెన్ లాగా చేస్తే ప్రజలందరూ కూడా వచ్చి దాని దగ్గర కూర్చోటానికి, సాయంత్రం పూట ఆహ్లాదంగా కూర్చోటానికి బాగుంటుంది, మరి అలాగే పిల్లలు ఆడుకోవటానికి బాగుంటుంది అనుకున్నారంట. అనుకున్న తర్వాత ఒక మనిషిని పెట్టారంట దానికి వాచ్మెన్గా, ఆ మొక్కలకి నీళ్లు పోయటానికి వీటన్నిటికీ ఒక మనిషిని పెట్టారు. పాపం ఆయన ఆ రాళ్లతో ఉన్న స్థలం అంతటిని కూడా సరిచేసి ఆ ఒక్కడే నిదానంగా వాటన్నిటిని కొద్ది నెలల్లో దాన్ని సరిచేసిన తర్వాత ఆ పంచాయతీ వాళ్ళు అనుకున్నారంట, మరి ఆ గవర్నమెంట్ వాళ్ళు ఏమనుకున్నారంటే, మరి ఇతనికి జీతం ఇవ్వాలి కదా, మరి కష్టపడి ఇక్కడే పని పని చేస్తున్నాడు కాబట్టి ఈ వ్యక్తికి మనం జీతం ఇద్దాం అనుకున్నారంట. మరి జీతం ఇవ్వటం అంటే, గవర్నమెంట్ జీతం ఇవ్వటం అంటే అది మన జేబులో నుంచి డబ్బులు తీసినట్టుగా ఇవ్వటానికి కుదరదు. ఒక వ్యక్తికి వెళ్ళాలంటే దానికి చాలా ప్రోటోకాల్స్ ఉంటాయి. ఇప్పుడు ఆ వ్యక్తి అక్కడ ఆ పని చేయాలంటే ఒక డిపార్ట్మెంట్ సృష్టించబడాలి, ఆయన మీద ఒక సూపర్వైజర్ ఉండాలి. ఎందుకంటే జీతం ఇచ్చిన తర్వాత ఆ జీతం తీసుకుని రోజు పనికి రాలేదనుకోండి, మొదటి తారీఖున వచ్చి జీతం తీసుకుంటున్నాడు, రోజు పని చేయకపోతే కష్టం. అందుకోసం ఇప్పుడు ఆ వ్యక్తి మీద ఏం చేశారు, ఒక సూపర్వైజర్ని పెట్టారు. ఆ సూపర్వైజర్ని పెట్టిన తర్వాత ఆయన మీద ఒక అకౌంటెంట్ ఉండాలి. ఎన్ని రోజులు పని చేస్తున్నాడు, ఎన్ని రోజులు సెలవు తీసుకుంటున్నాడు, ఎప్పుడు జీతం తీసుకుంటున్నాడు అనేది. వాళ్ళిద్దరి మీద ఒక మేనేజర్ ఉండాలి. వాళ్ళిద్దరి మీద ఎవరు ఉండాలండి? ఒక మేనేజర్ ఉండాలి. వీడి కూలి ఐదు వేలు అయితే మరి సూపర్వైజర్ కూలి ఐదు వేలు కెట్ట చేస్తాడు? వాడికి యాభై వేలు ఇవ్వాలి. అకౌంటెంట్ చేయాలంటే వాడు బీకామ్ చదివి ఉండాలి, సిఏనో ఏదో చదివి ఉండాలి, వాడికి ఒక నలభై వేలు యాభై వేలు ఉండాలి. మళ్ళీ దీనిని అడిట్ చేయటానికి ఇంకోటి కావాలి, లేకపోతే వీళ్ళిద్దరు మాయ చేస్తారు. అందుకే గవర్నమెంట్ ఆఫీసులో ఏదైనా ఈవెన్ ఒక స్కూల్లో ఒక యాభై రూపాయలు రావాలన్నా సరే దాని మీద ఇద్దరు సంతకాలు ఉండాలి. ప్రిన్సిపాల్ గారి సంతకం ఒకటే చెల్లుబడి కాదు ఒక యాభై రూపాయలు డ్రా చేయాలన్నా. దీనికి ఎవరు కావాలి? ఒక ఎడిటర్ కావాలి. వీళ్ళందరూ అయిన తర్వాత మొత్తం చివరికి తేలింది ఏంటంటే ఒక పదిహేను మంది ఎంప్లాయీస్ చేరారంట. ఎంతమంది చేరారండి? పదిహేను మంది ఎంప్లాయీలు చేరారు. వీడికి ఇచ్చే కూలి ఐదు వేలు నెలకి, కానీ వీళ్ళకయ్యే జీతాలు మొత్తం ఏడు లక్షలు. ఒక సంవత్సరం అయిన తర్వాత గవర్నమెంట్ అందంట, అక్కడ ఒక పార్క్ నడపడానికి ఏడు లక్షల ఐదు వేల రూపాయలు అవుతుందా, డబ్బులు ఎక్కువ ఖర్చు పెడుతున్నారు, కాస్ట్ కటింగ్ చేయమన్నారంట. ఏం చేయమన్నారండి? కాస్ట్ కటింగ్ అంటే ఖర్చు తగ్గించాలి. దానికోసం ఏం చేశారంటే ఐదు వేల రూపాయల జీతగాన్ని తీసేస్తారంట.
కానీ మిగిలిన తీయటం కుదరదు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్. అకౌంటెంట్ని తీస్తే కుదురుద్దా? కుదరదు. ఆడిటర్ని తీస్తే కుదురుద్దా? కుదరదు. చివరికి పార్క్ ఎండిపోయింది, రాళ్ళు ఉన్నాయి, కానీ నెలకి ఏడు లక్షలు డ్రా చేసేవాళ్ళు మాత్రం చేస్తానే ఉన్నారు. మిస్ అయినోడు ఎవడో? అది ఎందుకు చెప్తున్నానంటే ఇంత స్టోరీ, యాక్చువల్గా ఈ మెసేజ్ని తర్జుమా చేసిన వాళ్ళందరూ కూడా నాకంటే ముందు చాలా గొప్ప దైవజనులు ఉన్నారు. నేను ఒక్కడనే గొప్పవాడిని కాదు. మొట్టమొదటిగా చెప్పుకోవాల్సిన వ్యక్తి జానీ షాలేం రాజు గారు. మొదటి రెండు పుస్తకాలు చేసిన ఆయన నా నా అంశం తప్పు కాకపోతే దేవుని చేతిలో ఒక మనిషి అనే పుస్తకం మొదటగా వచ్చింది, చెన్నై వాళ్ళు తయారు చేసేటప్పుడు. ఇవాన్స్ గారి సంగతి నాకు తెలీదు, కానీ బ్రెన William Branham Good News Society ద్వారా తర్జుమా చేయబడిన పుస్తకాల్లో మొదటి పుస్తకం దేవుని చేతిలో వాడబడిన ఒక మనిషి, బ్లూ కలర్లో ఉండేది. దాని తర్వాత మహావేశ్య అని బుక్ వచ్చింది, ఆ బుక్ పసుపు రంగులో ఉండేది. గుర్తుందా ఎంతమందికి? అప్పటి నుంచి మెసేజ్లు తెలుసు నాకు, అప్పటి నుంచి చదివా నేను. ఆ రెండు బుక్స్ నా నాకు తెలిసింది తప్పు కాకపోతే ఆ first two books Joshua Goddeti గారు చేస్తారు ముంబై. దాని తర్వాత ఎక్కువ బుక్స్ చేసిన ఆయన జానీ షాలేం రాజు గారు. జానీ షాలేం రాజు గారు తర్జుమా చేసినంత కాలం వర్తమానం తెలిసిన వాళ్ళు, తెలవని వాళ్ళు కూడా ఆ బుక్ని చాలా ఇంట్రెస్ట్గా చదివేవాళ్ళు. అయితే కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి, కానీ ఆయన ఒక ఏమీ లేని స్థలంలో ఒక రోడ్డు వేసిన వ్యక్తి జానీ షాలేం రాజు గారు. అప్పుడప్పుడు అందుకే నేను కొంతమంది ట్రాన్స్లేటర్తో అంట, ఒకవేళ జానీ షాలేం రాజు గారు కాకుండా ఇప్పుడున్న ట్రాన్స్లేటర్లే మొట్టమొదటిగా ఈ బుక్ తయారు చేయాల్సి వస్తే గాడ్ హెడ్ అంటే ఖచ్చితంగా దేవుడు తలకాయని తర్జుమా చేసేవాళ్ళు అని నమ్ముకుంటాం. నేను, పాస్టర్ జాషువా ఇమానుయేల్ గారు, ఎవరంటే నూజివీడు ప్రసాద్ గారు ఉన్నారు కదా, అప్పుడప్పుడు కనపడినప్పుడు అంట ఆయన కూడా అంటాడు, అన్న జానీ షాలేం రాజు గారు లేకపోతే గాడ్ హెడ్ ఎక్స్ప్లెయిన్ అనే దాన్ని మనోళ్ళు ఎలా తర్జుమా చేసేవాళ్ళు అంటే దేవుడు తలకాయ వివరించబడిందని చేసేవాళ్ళు, దైవత్వం అని చేసేవాళ్ళు కదా. ఎందుకంటే ఆయనకి ఖచ్చితంగా ఆయనకి అందరూ కూడా కృతజ్ఞులు అయ్యి ఉండాల్సిందే, ఎందుకంటే చాలా చక్కటి తర్జుమా ఇచ్చాడు. అయితే చాలా చాలా ప్రాబ్లమ్స్. ఏ ప్రాబ్లం అంటే ప్రతి ట్రాన్స్లేటర్ వదిలేసింది ఒకే ప్రాబ్లం ఏంటంటే కాస్ట్ ఎక్కువైపోయినప్పుడు ఏడు లక్షలు ఖర్చు పెడతానికి గవర్నమెంట్ ఇష్టపడదు, కానీ ఐదు వేలోడిని లేపేసేస్తారు. ఇప్పుడు ఏమంటదంటే ప్రతి నెల ఐదు వేలు, సంవత్సరానికి అరవై వేలు మిగిలిందంటది. అది పరిస్థితి అనమాట. కాబట్టి ఇప్పుడు కూడా అంటే ఈ మాట నేను చెప్పడానికి ఇష్టపడట్లేదు, కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి. దశంభాగాలు తీసుకుని కానుకలు తీసుకునే పాస్టర్ ఎలా కూలోడు కాదో తర్జుమాదారుడు కూడా కూలోడు కాదు. నేను బుక్స్ ఎందుకు తర్జుమా చేయటం నిదానించానంటే, మరి సంఘకాలాల్లో ఒక సంఘకాలపు దూత మార్టిన్ లూథర్. యాక్చువల్గా నేను తర్జుమా తగ్గించడానికి గల కారణం అది. ఫస్ట్ ఆఫ్ ఆల్ డబ్బులు కాదు, లేకపోతే అంటున్నారని కాదు. ఆయన ఏమన్నాడంటే, translation is not the job of an unbeliever అన్నాడు. అంటే తర్జుమా చేసే పని ఒక అవిశ్వాసిది కాదు. అంటే దీని అర్థం ఏంటంటే, ఒక సేవ చేయాల్సి వచ్చిన వాడు దేవుని పిలుపు ఎలా కలిగి ఉండాలో, ఒక తర్జుమాదారుడు కూడా ఖచ్చితంగా దేవుని పిలుపు కలిగి ఉండాలి. అతడు ఒక విశ్వాసి అయి ఉండాలి. కానీ ఒక విశ్వాసి పిలుపు కలిగిన వాడు చేయాల్సిన పని ప్రతివాడు చేయగలిగినప్పుడు దాన్ని పిలుపు కలిగిన వాడు చేయటంలో ప్రయోజనం లేదు. దానిని బట్టి ఇంకా చాలా మంచి దైవ సేవకులు ఉన్నారు తర్జుమా చేసేవాళ్ళు. వాళ్ళు ఒకటే రెండు పుస్తకాలు చేసి వెనక్కి ఎందుకు వచ్చేసారంటే, ఒక పిలుపు కలిగిన వాడు చేయాల్సిన పనిని పిలుపు లేని వాడితో చేపించుకోవటానికి కూడా జనాలు ఇష్టపడినప్పుడు ఆ పిలుపు కలిగిన వాడు చేయటంలో దానివల్ల ప్రయోజనం ఏమీ లేదు. అది ఒక పాయింట్. తర్వాత బర్నబస్ గారు చెప్పినప్పుడు ఒక ఆయన అన్నాడంట, డబ్బులు ఎంత అడుగుతున్నాడు, ఎంత ఇస్తున్నావు అని. Hallelujah. No problem, five thousand cut చేయండి, నో ప్రాబ్లం. అదేం చూపిస్తుందంటే భారతీయ ఆత్మ. అదేం ఆత్మ అండి? భారతీయుల ఆత్మ. రాన్ మెలోవా గారు భారతదేశం వచ్చినప్పుడు ఆయన ఒక బుక్ చూపించాడు, గుర్తుందా? గుంటూరులో. ఆ బుక్ ఖరీదు వెయ్యి రూపాయలు పన్నెండు వందలు, నాకు ఎగ్జాక్ట్ గుర్తులేదు. ఆయన ప్రతి అంశం మీద ఆయన వివరణ ఇచ్చుకుంటూ వచ్చాడు. ప్రవక్త ఏం చెప్పాడు అనే దాని మీద సేవకులకు ఉపయోగపడుతుందని వంద పుస్తకాలు వచ్చినాయి. వంద పుస్తకాలు తిరిగి వెళ్ళిపోయినాయి అనుకుంటున్నా నేను. ఎవరికి వల్ల? ఒక ఆయన అన్నాడు, యేసు దేవుడు ఉచితంగా ఇవ్వమన్నాడు కాబట్టి ఉచితంగా ఇవ్వాలి. కానీ ఆయన ప్రింటరు ప్రింటింగ్ ఉచితంగా వస్తుందా? ఫ్యామిలీ ఆల్టర్ తర్జుమా చేశాను. ఒక్కొక్క బుక్ చేయడానికి ఆరు నెలల పైన పట్టింది నాకు. హల్లెలూయా. అది మీరు ఒక పేజీ అనుకుంటారు, కానీ అది ఒక వర్తమానం. ఒక్కొక్క పేజీలో ఉన్నది ఒక వర్తమానం. అయితే మీరు చూడండి, మీ దగ్గర డైరీలు ఉన్నాయి కదా అందరి దగ్గర పాటలు రాసుకోవటానికి. ఖాళీ పేజీల మీద గీతలు కొట్టిన డైరీలో ఐదు వందలు వెయ్యి రూపాయలు ఉన్నాయి. కానీ అంత వర్తమానం ఉన్న ఆ పుస్తకాన్ని పెంచినప్పుడు మొదటి పుస్తకం నూట ఇరవై రూపాయలకు అమ్ముడు అవక చాలా పుస్తకాలు ఆగిపోయినాయి. మూడు వందల అరవై ఐదు పేజీల ఫ్యామిలీ ఆల్టరు మళ్ళీ లెగిస్తే పద్దాక ఓన్లీ బిలీవ్ ఓన్లీ బిలీవ్ ఎత్తబడతాం. ఓకే, ఎట్లా ఎత్తబడతావు దేవుని కొరకు నువ్వేం చేయకుండా? హల్లెలూయా. నువ్వు ఖచ్చితంగా నువ్వు జ్ఞానాన్ని కొనాలని ఉంది, తర్జుమాను కాదు. ఈవెన్ బుక్స్ చేయకుండా మానేస్తే దానికి కూడా కారణం అది.
కాబట్టి ఆ బుక్ని కొనటానికి చాలా ఇబ్బందులు అయినాయి జనాలకి. నూట ఇరవై రూపాయలు బెదరు, నూట ఇరవై రూపాయలు ఎందుకైంది? పేజీకి ఎంత అయింది, బైండింగ్ కొడికి ఎంత అయింది, తర్జుమాదారుడికి ఎంత అయింది, శామ్యుల్కి ఎంత అయింది, అంత ఖర్చు అవుద్దా, నిజమేనా అని ఎంక్వైరీలు. అదే మీరు వెళ్ళి ఖాళీ డైరీ కొనండి, నూట యాభై రూపాయలు కాదు కదా, రెండు వందలు, ఏ మూడు వందలు ఏంటండి, ఐదు వందలు ఇవ్వండి, ఎగ్జిక్యూటివ్ డైరీ ఇవ్వండి. వాడు ఖాళీ పేపర్లు మీకు పెట్టిస్తాడు, వెయ్యి రూపాయలు ఇచ్చి వస్తారు. కానీ రాన్మిలోవా గారు మెసేజ్ హ్యాండ్ బుక్ తీసుకొస్తే ఒక్కడ తీసుకోలే, మళ్ళీ వంద ప్రశ్నలు వేశారు. ఏం చేస్తున్నారు? ఒకవేళ ఇక్కడ పుస్తకాలు అదే పుస్తకం పంచిపెట్టామనుకోండి ఫ్రీగా, ఒక్కొక్క ఆయన పది పదికి తీసుకెళ్తాడు. ఒక్కడే ఉంటాడు ఇంట్లో, ఆయన పది పట్టుకుపోతాడు. కానీ అది డబ్బులు అన్నాం అనుకోండి, పది మంది ఉన్నవాడు కూడా ఒక్కడు కొనడు, నువ్వు కొనన్నా నీ దగ్గర నేను తీసుకుంటానంటారు. అంటే ఇది ఏం చూపిస్తుందంటే దేవుని వాక్యానికి మీరు విలువ ఇవ్వట్లేదు అంతే. మిగతాటన్నిటికి ఖర్చు పెడతారు మీరు, సరే అది మీ ఇష్టం. ఎందుకంటే ఆ ప్రేరేపణ అనేది హృదయ అంతరంగం నుంచి రావాలి. అయినప్పటికీ ఈ వాక్యం ఎందుకు తర్జుమా చేస్తున్నామో తెలుసా? ఈ వాక్యాన్ని ఎందుకు పంపిస్తున్నామో తెలుసా? నేనే కాదు, తర్జుమా చేసే వాళ్ళందరూ ఎందుకు చేస్తున్నారంటే, పేరు కలిగిన వర్తమానపు విశ్వాసులకి ఎంతమంది రక్షించబడతారో లేదో తెలియదు, కానీ అప్పుడప్పుడు చెత్త కుప్పల్లోకి వెళ్ళినైనా చదివి మారేవాళ్ళు కొంతమంది ఉంటారు. అందుకోసం ఈ వాక్యం ప్రకటించబడుతుంది. హల్లెలూయా. కాబట్టి లేకి బుద్ధిని బయట పెట్టొద్దు ఎవరు కూడా. ఎవరు కూడా ఏం పెట్టొద్దండి, లేకి బుద్ధిని బయట పెట్టొద్దు. క్రైస్తవుడు ఎప్పుడు కూడా లేకిగా మాట్లాడకూడదు. అయితే ఒకటి, ఈ తర్జుమాలో ఏ మిస్టేక్ ఉన్నా ఖచ్చితంగా నేను ఆహ్వానిస్తున్నాను. ఆమేన్. నేను పరిపూర్ణుడని చెప్పను, కానీ పరిపూర్ణమైన తర్జుమా ప్రజలకు అందాలి, అది మా ధ్యేయం. ఒకవేళ ఇది నేను తప్పు చెప్తే, బ్రదర్ అక్కడ పొరపాటు జరిగిందంటే ఖచ్చితంగా తప్పు ఒప్పుకుని ఆ తప్పును సరిచేసి వధువుకి సరైన మార్గంలో పంపిస్తాం. అది మాత్రం నేను హామీ ఇస్తున్నాను. హల్లెలూయా. తర్వాత రెండోది చెప్పాను కదా, డబ్బు అనేది ఇంపార్టెంట్ కాదు. మీరు ఎట్లా అంటున్నారు కానీ, అంటే మళ్ళీ అది లైవ్లో వెళ్తుంది కాబట్టి మరి చెప్పకూడదు, అయినా చెప్తున్నాను. ఒక ఆయన మాత్రం నన్ను కలిసి చాలా పెద్ద డబ్బు ఆఫర్ చేశాడు. ఖచ్చితంగా నేను చేస్తాను, మీరు చేయండి అన్నాడు. నేను చెప్పాను, నేను తర్జుమా ఆపేశాను, నేను చేయనని చెప్పాను. హల్లెలూయా. ఖచ్చితంగా చాలా పెద్ద డబ్బు ఆఫర్ చేశాడు, నేను చేయనన్నా. కానీ ఇప్పుడైనా ఎందుకు చేస్తున్నానంటే డబ్బు కొరకు దేని కొరకు కాదు.
నేను నా ఆలోచన కొద్దిగా ఉంది ఒక మైండ్లో, అది ప్రజలకు అందించాలి. అయితే అన్నీ మనం అందరిలాగా అందించలేం. ఇప్పుడు చాలామంది దైవ సేవకులు ఉన్నారు. మరి ఇంకొక మాట చెప్పాలంటే మన ఉప్పాడ శామ్యూల్ గారిని కూడా మనం మెచ్చుకోవాలి. ఎందుకంటే మరి William Branham Good News Society కానీ వాయిస్ ఆఫ్ గాడ్ రికార్డింగ్స్ కానీ బుక్స్ ఆపేసినప్పుడు ఆయనే మరి సొంత నిర్ణయాన్ని బట్టి ఒక ఆలోచన చేసి ఈ వాక్యం ప్రజలకు ఎలాగైనా అందాలి అనే ఉద్దేశంతో మొట్టమొదటిగా నువ్వు తిరిగి జన్మించటం అనే వర్తమానం పుస్తకాన్ని వారు తర్జుమా చేయటం జరిగింది. మరి వారి ద్వారా చిన్న చిన్నగా అనేక మంది లేచి ఒకటి రెండు మూడు చేసిన వాళ్ళు ఉన్నారు, పది చేసిన వాళ్ళు ఉన్నారు. ఓకే, సత్యం ఒక మ్యాచ్ జరిగింది అనుకోండి, మూడు వందల ఎనభై ఆస్ట్రేలియా కొడితే ఇండియా మూడు వందల ఎనభై టెండూల్కరే కొట్టలేకపోవచ్చు, టెండూల్కర్ రెండు వందలు కొట్టవచ్చు, గంగూలీ యాభై కొట్టవచ్చు. కానీ ఒకటి రెండు తగ్గినప్పుడు ఆ బౌలర్లో ఒక్కొక్కడు ఒకటైనా కొట్టాలి. ఈ ఒకటి కొట్టకపోతే రెండు వందలకి విలువ లేదు. అర్థమైందండి? మూడు వందల ఎనభై మ్యా రన్స్కి మూడు వందల ఎనభై ఒకటి కొట్టాలి. కానీ సచిన్ టెండూల్కర్ గారు, రాహుల్ గా రాహుల్ ఇంకొక ఇంకిద్దరు ఎవరో ఉన్నారు పెద్ద పెద్ద ప్లేయర్లు, బడా ప్లేయర్లు. కానీ వాళ్ళు మూడు వందల డెబ్బై దాకా తీసుకొచ్చి వదిలేరు అనుకోండి, ఈ బౌలర్ల కింద పడితే ఒక్కొక్కడు ఒకటి రెండు మూడు అట్టు కొట్టుకుంటే ఏం చేయాలి? ఆ పది పన్నెండు కంప్లీట్ చేయాలి. కాబట్టి మా పార్టీ ఏంటంటే ఆ పదిలో ఒకటో రెండో రన్స్ కొడతామే మా ఉద్దేశం. హల్లెలూయా. ఎందుకంటే సచిన్ టెండూల్కర్లు కొట్టేది ఖచ్చితంగా కొట్టాల్సిందే. సెంచరీలు, అర్ధ సెంచరీలు, డబుల్ సెంచరీలు వాళ్ళు కొడితేనే అవుతుంది. గంగూలీ గారు కూడా సెంచరీలు కొట్టాలి. కానీ just as the tail enders లాగా ఒకటి రెండు రన్స్ కొట్టడానికి మేము వచ్చాం. కాబట్టి ప్రార్థన చేయండి. ప్రతి సేవకుడి యొక్క పరిచర్య మీ ప్రయోజనం కొరకే. హల్లెలూయా. ఎవరు చేసినా అది మీకు అల్టిమేట్ ప్రయోజనం. చిట్ట చివరగా దాని ప్రయోజనం పొందేది వధువు. కాబట్టి వధువుగా ఆ వాక్యాన్ని మీరు స్వీకరించండి, ఆ వాక్యాన్ని మీరు ధ్యానించండి, ఆ వాక్యం మీద మీరు గౌరవాన్ని ఇవ్వండి. ఎందుకంటే దేవుని ప్రవక్త అన్నాడు, నువ్వు గౌరవించకపోతే ఒక మనిషి యొక్క ప్రయోజనాన్ని నువ్వు పొందలేవు.